గిష్మత్ జైల్ మండికి వచ్చాం. కంచం ఎంత ఉంది?
ఫుడ్
ఎంత ఫుడ్ ఏ మనిషి అయినా తింటాడా?
తినాలి.
రోస్టెడ్ చికెన్ ఆర్డర్ చేసినాం. ఫుడ్ పెట్టి పంపిస్తాను. ఇది వచ్చేసరికి చికెన్ జ్యూసీ MandiBiryani. గిష్మత్ అవుట్ సైడ్ ఎంట్రీ ఇది. ఇది వచ్చేసరికి మనకి లోపల ఎంట్రన్స్ చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది. గిష్మత్ జైల్ మండి రెస్టారెంట్. ఇదైతే ఇన్సైడ్కి మనం ఎంటర్ అయిపోయాం. ఇదైతే గిష్మత్ జైల్. కనీసం ఒక ఫిఫ్టీన్ రూమ్స్ ఉన్నాయి. మనమైతే ఇది రోస్టెడ్ చికెన్ని ఆర్డర్ చేసాం. ఇది వచ్చేసరికి ఏంటిదిరా, Roasted chicken order చేసినాం గిష్మత్ మండీలో.
Roasted chicken.
పుల్లగా ఉంది
సాస్ వేసుకో, తీయగా ఉండిద్ది.
చికెన్ మాత్రం, రోస్ట్ మంచిగా టేస్టీగా ఉంది. తీసుకోండి ఫ్రెండ్స్, తీసుకో తీసుకో. ఇది వచ్చేసరికి మైనసా ఏంటి సుబ్బు?
మైనస్.
మయోనీసే.
తినండి, మీరు తినండి. హలో గాయస్, ఈరోజు మనం కిష్మత్ మండి బిర్యానీకి వచ్చాం. ఇది వచ్చేసరికి చికెన్ జ్యూసీ MandiBiryani. దీంట్లో వచ్చేసి మైనీసు, మనకు జీడిపప్పులు లేనిదే ముద్ద దిగదు, జీడిపప్పులు మాత్రం ఉంది. అటు ఒకసారి చూడు, జైలు మండి చూపి మనోజ్ ఒకసారి అటు. అదంతా జైలు మండి ఎంట్రన్స్. ఈ కిష్మత్ బిర్యానీ, ఈ కిష్మత్ బిర్యానీ మంచిగానే ఉంది. ఇది వచ్చేసరికి మార్తలే మల్టీప్లెక్స్ నుంచి ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ మనం వచ్చి తింటే సూపర్గా ఉంటుంది. తిన్న తర్వాత టేస్ట్ చెప్తా, రేటింగ్ ఇస్తా. Bye bye. Food ఏంది అని ఒక బ్రహ్మానందం డైలాగ్ ఉంది. కంచం ఎంత ఉంది?
ఫుడ్
ఎంత ఫుడ్ ఏ మనిషి అయినా తింటాడా?
తినాలి.
ఏ మనిషి కూడా తినలేడు.
తింటే తరిగిపోయిద్దిలే, తిను.
అది
అబ్బా, ఫుడ్ పెట్టి పంపిస్తాను.
ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉంది. ఫైవ్ పాయింట్స్కి ఫోర్ పాయింట్స్ ఇవ్వచ్చు.
వాళ్ళు పడుతున్నారు కనుక అటుకెళ్ళి గిష్మత్ అని పెట్టు. అయ్యో, ఇటు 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 వెళ్ళు, ఇటు వెళ్ళి గిష్మత్ గిష్మత్ ఇదే.
పడుతుంది అది.
గిష్మత్ జైలు మండికి వచ్చాం. మా ఊర్లో జైల్లో పోలీసులు వెయ్యలేక, అక్కడ ఛాన్స్ లేక నేను ఇక్కడ జైలుకి వచ్చాను. జైలు పర్మిషన్ గంటే, ఎందుకంటే Mandi తిన్నంతసేపే ఉండాలి. ఎక్స్ట్రాలు చేస్తే మండికి బిర్యానీ ఎక్కువ డబ్బులు పే చేయాలంట. లోపల చూడండి, బ్రహ్మానందం అనుకుంటా కదా సుబ్బు, బ్రహ్మానందమా?
ఎస్.
సరే, టైం అయిపోయింది, మనం బయటకు వస్తున్నాం. ఇది గిష్మత్ జైల్ మండి.
ఓకే.
ఇక్కడ ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క బొమ్మలు వేస్తున్నారు. ఇక్కడైతే మిస్టర్ బీన్ ఉన్నారు. ఇక్కడైతే ఇంకొక వేరే సెటప్, ఇది ఫ్యామిలీకి. ఇటైతే బాగా థీమ్ రెస్టారెంట్ బాగా నచ్చింది, పీస్ఫుల్గా ఉంది. ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క బొమ్మ అనేది. ఫైనల్గా తినేసి బయటకు వచ్చేసాం. తర్వాత మనకి లవ్ welcome పలికారు. దీన్ని వీడియో తీసుకోవడానికి మా ఫ్రెండ్ గారిని అడిగిన వాడు తీసిండు. మంచి ఖుషి ఖుషిగా ఉంది. ఫైనల్గా సాయంత్రం అయిపోయింది. కేఎల్ఎం షాపింగ్ బయట నుంచి ఒక వీడియో తీసుకొని పోయినాం. వీడియో నచ్చితే like, share, subscribe. Bye bye.